ఈ బ్యాప్టిజం ద్వారా మనం క్రీస్తులో నమ్మకం ఉంచాలి. మనం క్రీస్తును నమ్మాలి. క్రీస్తునందు నమ్మిక ఉంచితే ఆయన కృప విడుదల మనకు కలుగుతుంది. యెహోవాయందు నమ్మిక ఉంచే వారికి ఆయన కృప ఆవరిస్తుంది. ఈరోజు ఈ నమ్మకం ద్వారా ప్రభువా నాకు ఒక నూతన స్వభావాన్ని, నా జీవితాన్ని మార్చు ప్రభువా. ఈ రోజు నుంచి నేను మారినటువంటి బ్రతుకు. ఈరోజు క్రైస్తవులుగా మారిన తర్వాత మన జీవితాలను మార్చబడాలి, మన యొక్క ప్రవర్తన మార్చబడాలి, మన క్రియలు, మన మాటలు, మన స్వభావం ఇవన్నీ కూడా మార్చబడాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క స్వభావాన్ని మనము పొందుకోవాలి. అందుకే అక్కడ పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా పరిశుద్ధాత్మ మనకు ఒక నూతన స్వభావాన్ని ఇస్తాడు. ఈరోజు అడుగు దేవుని, ప్రభువా పరిశుద్ధాత్మ దేవా ఒక నూతన స్వభావాన్ని నాకు ఇవ్వు ప్రభువా, ఒక నూతన వ్యక్తిగా నన్ను మార్చు ప్రభువా. ఈ బ్యాప్టిజం చేంజ్ అవర్ సెల్ఫ్, మనల్ని నూతన పరుస్తుంది. ఈ అనుభవం ప్రభువా నాకు ఇవ్వు ప్రభువా.